రెండవదిగా అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం పదకొండవ వచనం,
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
పిల్లవాని వలె తలంచి తిని. I'm having a childish thoughts. నాకు చిన్న పిల్లల ఆలోచన తలంచుకునే విధంగా నేనున్నాను. ఇప్పుడు పెద్దవాడనైన తర్వాత చిన్న పిల్లవాని తలంపులు నేను ప్రక్కన పెట్టేశాను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, చిన్న పిల్లల యొక్క తలంపులు ఎప్పటికీ కూడా గమనించండి. వాళ్ళది ఎప్పటికీ చిన్న పిల్లవాని తలంపులు, ఇది నాది, ఇది నా ప్లేటు, ఇది నా పెన్సిల్, ఇది నా బ్యాగు, ఇది నా సాక్స్, నాది నాది నాది, ఇక్కడికే ఉంటుంది చిన్న పిల్లవాంది. ఎప్పటికి గమనించండి. ఇంకా కొంతమంది పెద్ద అయిన తర్వాత పెద్ద అయిన తర్వాత ఇది నా ప్లేట్ అని కొట్లాడుకునే బ్యాచ్ కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళు చిన్న పిల్లలే. వాళ్ళ తలంపులు ఏంటంటే స్వార్థముతో కూడినవిగా ఉంటాయి. దేవుని బిడ్డలారా, పెద్ద అయిన తర్వాత తలంపులు మారిపోతాయి. తలంపులు మారిపోవాలి. ఎలా మారిపోవాలి? చిన్న పిల్లవాని తలంపులు నాది నాది. ఇప్పుడు నేను అనుకుందాం, ఒక పది గుడ్లు ఉన్నాయి, పది గుడ్లు ఉన్నాయి, నేను రెండేసుకుంటే మిగిలిన వాళ్ళకి సరిపోతుందా అనేటువంటి ఆలోచన ఉంటుంది. నేను ఎట్లయినా తింటాను, నాది నాకు చాలు, నా ప్లేట్లో నా కడుపు నిండితే చాలు అనుకునే వాళ్ళు చిన్న పిల్లవాని చేస్తారు. ఇంకా ఇంకా ఎదుటిగా ఉండే వారిని గురించి, తినవలసిన వారిని గురించి ఎంతమంది ఉన్నారని ఆలోచన చేస్తే వాళ్ళ తలంపులు వేరు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా దేవుని బిడ్డగాను మారిన తర్వాత దేవుని మందిరానికి వస్తుండగా నీ తలంపులు మారాలి, నీ యొక్క తలంచే విధానం మారాలి. తలంపులు మారకపోతే జీవితంలో దేవుని బిడ్డ కాలేవు. ఇంకా నీ మాట తీరు మారాలి మొదటిగా. రెండవదిగా నీ తలంపులు మారాలి. అందుకే బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం,
తమ దృష్టికి తాము జ్ఞానులమనియు,
తమ దృష్టికి తాము జ్ఞానులమనియు
తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకొని వారికి శ్రమ.
తమ ఎన్నికల్లో తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి.
శ్రమ.
ఎవరికి కష్టాలు ఉంటాయి తెలుసా? మామూలుగా మనం ఏమనుకుంటామంటే కష్టాలు ఎవరికి వస్తాయి? సాతాను ఎవరి మీదకి వస్తాయి. కానీ ఇక్కడ బైబిల్ చెప్తుంది తలంచుకున్న వారికి శ్రమ. నీ తలంపులు కరెక్ట్గా లేకపోతే నీకు శ్రమ ఉంటుంది.
శ్రమ ఉంటుంది. బైబిల్ దానికి ఉదాహరణ చెప్తుంది. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి శ్రమ. నా తలంపులు మారకపోతే నాకు శ్రమ ఉంటుంది, నాకు శ్రమ ఉంటుంది. దేవుని బిడ్డలారా, చిన్నపిల్లలు వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళకు కొట్టే అలవాటు అలవాటు అయిందనుకో, తల్లిదండ్రులు ఏం చేయాలి? మాన్పించాలి. కొట్టకూడదు, ఇట్లా నువ్వు కొట్టకూడదు, డీసెంట్గా బిహేవ్ చేయాలని. నువ్వు కొట్టడం వదిలేసావనుకో, కొడుతుంటే వదిలేసావనుకో, కత్తితో కూడా కొడతాడు వాడు. ఎందుకు తెలుసా? ఫస్ట్లో నువ్వు చెప్పాలా, వాని తలంపులను సెట్ చేయలేను. తలంపులు సెట్ చేయకపోతే వాని చేతుల్లో కత్తె, కర్ర, పెన్సిలా, అది రబ్బర్ బ్యాండా ఏంటో అర్థం కాదు, విసిరేస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే బైబిల్లో వ్రాయబడింది, తమ దృష్టికి తాము జ్ఞానులమని తమ ఎన్నికలో తామే బుద్ధిమంతులు అనుకోను అని తలంచుకున్న వారికి, నాకు అన్నీ తెలుసు, నే నా అంత బుద్ధిమంతుడు ఎవడు లేడు అనుకుంటారు చూసారా. వాళ్ళ తలంపులు ఎప్పటికీ చిన్నపిల్లల తలంపులు. అందుకే చిన్నపిల్లలు అంటారు, నేను చేసింది కరెక్ట్, నేను చేసింది కరెక్ట్, వాళ్ళు అట్లా చేసినారు కాబట్టి నేను అట్లా చేశా, వాళ్ళు అట్లా అన్నారు కాబట్టి నేను ఇట్లా అన్నా, వాళ్ళు ఇలా చేశారు కాబట్టి నేను ఇలా చేశా. అది చిన్నపిల్లల స్వభావం. అది పెద్ద అయిన తర్వాత కూడా నీ జీవితంలో నువ్వు ఏ రకంగా మారిపోవాలంటే, అలా చేసావనుకో శ్రమలోకి వెళ్తావు, శ్రమలోకి వెళ్తావు. అందుకే పౌలు అంటున్నాడు, తమ దృష్టికి తాము జ్ఞానులమని తలంచుకున్న వారికి శ్రమ. స్టూడెంట్స్కు నేను చెప్తూ ఉంటాను, స్టూడెంట్స్ ఫస్ట్ ఇయర్ ఎక్కడ ఏ కోర్సులో మీరు జాయిన్ అయినా ఫస్ట్ ఇయర్ ఎంత చక్కగా మీరు చదివి మంచి మార్కులు తెచ్చుకుంటారో దాన్ని బట్టి మిగతా సంవత్సరాలు ఆధారపడి ఉంటాయి. ఫస్ట్ ఇయర్లో ఆ నాకు తెలుసులే అనుకుని విర్రవీగి, ఆ ఫస్ట్ ఇయర్ కదా నేను కొత్త కోర్సులో వచ్చినా నా ఇష్టానుసారంగా ఉంటా, ఆ తర్వాత చాలా సంవత్సరాలు ఉన్నాయి బ్యాక్లాగ్ రాసుకోవచ్చులే అది ఇది అని మొదలుపెట్టారంటే అయిపోయి ఉంటుంది జీవితం. ఎందుకు తెలుసా? ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఫెయిల్ అయిన తర్వాత సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా కొన్ని సందర్భాల్లో బ్యాక్లాగ్స్ ఎప్పుడు పడతాయంటే ఆ ఎగ్జామ్ అన్న రోజు ఇది పడుతుంది. చాలామంది తమ లైఫ్లో స్పాయిల్ అయిపోతారు. ఎందుకు తెలుసా? తమ దృష్టికి తాము బుద్ధిమంతులు అని అనుకుంటారు. దేవుని సన్నిధానం నుండి ఒక తలంపు నీకు వచ్చిన తర్వాత దానిని అంగీకరించాలి. అంగీకరించకపోతే జరిగే నష్టం ఏంటి తెలుసా? చాలా ప్రమాదం ఉంటుందండి, చాలా ప్రమాదం ఉంటుంది. పరిచర్యలో శ్రమ పడే వారిని నేను గమనిస్తే జరిగే కార్యం ఏంటి తెలుసా? దేవుడు ఖచ్చితంగా ముందు సందేశాలు ఇచ్చింటారండి. ఆ తర్వాత ఆ సందేశాలకు లోబడకుండా ఉన్నందుకే వాళ్ళ జీవితంలో శ్రమ వచ్చి ఉంటుంది, వాళ్ళ జీవితంలో శ్రమ ఉంటుంది. ఒకసారి ఒక సహోదరుని పిలిచి చెప్పాను, డైరెక్ట్గా చెప్పేశాను, ఇది చేస్తున్నావు నువ్వు, ఇది చేయవద్దు, ఇది నీ దగ్గర ఉండకూడదు, ఇది నువ్వు తొలగించాలి అని కొన్ని కొంతమంది వ్యక్తులను గురించి అతనికి నేను హెచ్చరిస్తే సరే అన్నాడు, ఏం చేయలేదండి. ఆ తర్వాత అదే వ్యక్తులతో అదే పరిస్థితుల మధ్య భయంకరంగా ఇప్పటికీ నష్టపడుతున్నాడు. ఎందుకు తెలుసా? ఏమవుతుంది వాళ్ళు ఉంటే, ఏమవుతుంది అలా ఉంటే అనుకున్నారు. తమ దృష్టికి తాము జ్ఞానులమని తలంచుకొని వారికి తలంచుకొని వారికి శ్రమ. దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుని బిడ్డలారా, ఆయా పరిస్థితుల్లో చిన్న పిల్లలను తల్లిదండ్రులు కొడతారండి. ఎందుకు కొడతారు? వాళ్ళు చెప్పినప్పుడు వినడం లే, వానికి అర్థం కావడం లే, బుద్ధి రావడం లే, జ్ఞానం రావడం లే. ఎందుకు కొడతారంటే వాడు నేర్చుకోవాలి. Let him understand the intensity. చిన్నపిల్లవాడు మా అమ్మ నన్ను కొట్టింది, మా అమ్మ నన్ను తిట్టింది అనుకున్నాడు అనుకో, ఎవరికి నష్టం? ఆ బిడ్డకే నష్టం.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నా వాక్యం ఎందుకు తెలుసా? ఖచ్చితంగా రాబోయేటువంటి దినాల్లో జరగబోయే సంగతుల గురించి ఏదో ఒకటి దేవుడు నీతో మాట్లాడతాడు. ఏ పరిస్థితి గుండా ఇక్కడికి వచ్చి కూర్చున్నావో ఖచ్చితంగా దాని విషయంలో దేవుడు నీతో ఏం మాట్లాడతాడో ఖచ్చితంగా దానికి లోబడే వ్యక్తివైతే శ్రమ గుండా వెళ్ళవు నువ్వు. కానీ తమ దృష్టికి తమ ఇట్లా వింటాంలే, ఇది ఎందుకు చేయాలే, నా ఇష్టానుసారంగా నేను చేస్తాను అని అనుకున్నావా, జీవితంలో శ్రమ గుండా నువ్వు వెళ్ళాల్సి వస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? శిష్యులను పిలిచి, కొన్ని రోజుల్లో నన్ను వీళ్ళు సిలువకు అప్పగిస్తారు, నేను హింసించబడతా, అవమానపరచబడతా, చనిపోతా, తిరిగి లేస్తా అని చెప్తే పేతురు ఏమంటాడు తెలుసా? ప్రభా అది నీకు దూరం అగునుగాక అంటాడు. పేతురు ఏమంటాడు తెలుసా? అలా శిలువ మరణం వద్దు ప్రభా, నువ్వు ఏం సిలువలో చచ్చిపోతావేంటి, నువ్వు ముప్పై మూడున్నర సంవత్సరాలకి ఏం తప్పు చేసావు? పేతురు తలంపులు ఫాస్ట్గా మూవ్ అయిపోయండి. ప్రభా నువ్వు తప్పు చేస్తే కదా శిలువ మరణం, ఏం తప్పు చేయడంలా? నువ్వు దేవుని కుమారుడు కదా, నువ్వు మెస్సియో కదా, నువ్వు శిలువ మరణం ఏంది? అన్ని అన్ని లోక సంబంధంగా ఆలోచించాడు. అందుకే అంటున్నాడు నీకు దూరమగునుగాక. అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? సాతానా వెనుకకు పో అన్నాడు. ఒకవేళ అక్కడే నేనుంటే అడిగిందు, ఎందుకు నన్ను సాతానన్నావు? యూదా ఇస్కరియోతులాగా దొంగ దొంగతనం ఏమన్నా చేస్తున్నానా? నువ్వు చచ్చిపోతే వద్దన్నాను, దానికి నువ్వు సాతానంటావా ఏంటి ప్రభా? అందరి ముందర ఇంత అవమానపరుస్తావా? నీకు నచ్చినప్పుడేమో నీ మీద సంఘాన్ని కడతానంటావు, నీకు నచ్చనప్పుడేమో సాతానంటావా? అనలేదు. పేతురు అర్థం చేసుకున్నాడు, ప్రభా నువ్వు ఈ మాట అన్నావంటే ఏదో ఉంది ప్రభా. అందుకే ఆ తర్వాత రాస్తాడు, యేసు ప్రభు కార్చిన రక్తం అమూల్యమైన రక్తం, ఆ రక్తము ద్వారానే మనకు విడుదల. ఎందుకు తెలుసా? కొన్ని సందర్భాల్లో దేవుడు చెప్పినవి వెంటనే మనం నో అంటాం. అనకుండా దాన్ని గురించి నువ్వు ఏం చేయాలి? దేవుడు చెప్పేది దేవుని దృష్టికే కరెక్ట్గా లేదు, నా దృష్టికే కరెక్ట్గా ఉంది, కాబట్టి let me adjust. పేతురుని ఎందుకు దేవుడు వాడుకున్నాడు తెలుసా? పేతురులో కరెక్షన్కి ఎప్పటికీ రెడీనే పేతురు. ఒకటి ఇది వద్దు అంటే ఖచ్చితంగా రెడీ అయిపోతాడు. పేతురు నువ్వు నన్ను ఎరగవని బొంకుతావు, వీళ్ళ పదకొండు మంది ఎవరు చేరు, నువ్వు అది చేస్తావంటే నేను అలా చెయ్యను ప్రభు అన్నాడు. కానీ తప్పు చేసిన తర్వాత ఒప్పుకున్నాడండి. దేవుని బిడ్డలారా, ఏ తండ్రికి ఏ బిడ్డ అంటే ఇష్టం తెలుసా? తప్పు చేసిన తర్వాత సరి చేసుకుంటే. అవును అప్పుడు నేను ఇట్లా అనుకున్నా, ఇప్పుడు నేను ఇట్లా వద్దులే అని నేను సరి చేసుకుంటానంటే ఆ బిడ్డను చూసి తండ్రి సంతోషపడతాడు. దేవునికి ఎప్పుడు సంతోషం తెలుసా? నీ దృష్టికి నువ్వు బుద్ధిమంతునిగా జ్ఞానవంతునిగా కనబడకుండా దేవుడు నీకు చెప్పిన దాని ప్రకారం నువ్వు తలంచే వ్యక్తిగా ఉండాలి, తలంచే వ్యక్తిగా ఉండాలి. ఈరోజు నీ తలంపులు ఏ రకంగా మారిపోతున్నాయి? Are you influenced by the word of God? దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని బట్టి సరి చేసుకుంటున్నావా? దాన్ని బట్టి నువ్వు ఆశీర్వదించబడుతున్నావా? ఒకానొక సందర్భంలో చిన్న ప్రేయర్ గ్రూప్లో నేను కూర్చోన్నాను. అప్పుడు ఒక పాట పాడాము, ప్రార్థన చేసాము, చిన్న వాక్యం ఒక్క ఐదు నిమిషాలు వాక్యం అందించానండి.
ఆ వాక్యం అయిపోయిన తర్వాత అక్కడున్న ఒక వ్యక్తి నా నాతో అస్సలు మాట్లాడకుండా లేచి వెళ్ళిపోయాడు. అయిపోయిన తర్వాత ప్రైజ్లాడు, ఏం ప్రార్థన అయిపోయింది, లేచి వెళ్ళిపోయాడు. ఏంటి ఈయన ఇంత విచిత్రంగా లేచి వెళ్ళిపోయాడే, సీరియస్ ఏదో అయినాడు ఏ విషయంలోనో అనుకున్నాను, కామ్ అయిపోయాను. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి నా దగ్గర కూర్చొని, అన్నా ఈరోజు ఉదయాన్నే మీరు వాక్యం చెప్పింది నేను ఫాలో కాకపోతే భయంకరమైన నష్టం గుండా వెళ్ళేవాడిని. ఏమైంది అని అడిగా. మీరు ఏం చెప్పారు ఉదయం వాక్యంలో? వాక్యంలో ఏం చెప్పారు మీరు? నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయడి, వారిని క్షమించమన్నావు కదా. నిన్న రాత్రంతా నిద్రపోకుండా ఒకటే ఒకటి ప్లాన్ చేశాను నేను. మా ఆఫీస్లో ఉండే నా యొక్క హయ్యర్ అఫీషియల్ను కొడదాం, కొట్టడానికి స్కెచ్ చేసుకున్నా, మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఉదయం ఆయన ఆఫీస్కి వస్తున్నా కానీ అందరి ముందర ఆయన కొట్టాలి. నేను అడిగాను, ఎందుకు కొట్టాలనుకుంటున్నావు నువ్వు, ఆ యొక్క సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది నీ జీవితంలో అని అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా, కొన్ని సంవత్సరాలుగా ఈ ఆఫీస్లో నన్ను ఈయనొక్కడే టార్గెట్ చేస్తాడు, ఇంకెవ్వరిని పట్టించుకోడు, నన్ను ఎంత సతాయిస్తాడు, నేను ఎంత కరెక్ట్ అయినా రాయి, ఏదో ఒకటి తప్పు చుట్టి ఇట్లా వద్దు రాయి అంటాడు. మళ్ళీ అది రాశాను అనుకో, ఇది బాగలేదు ఫస్ట్దే బాగుంది అంటాడు. మళ్ళీ ఫస్ట్ రాసుకోవచ్చు అనుకో, కొంచెం కూడా ఆలోచన చేయాలి, నేను చెప్తే రాయడమేనని తిడతాడు. నేను ఏం చేసినా తిడుతున్నాడు అన్న, మనశ్శాంతి లేకుండా పోతుంది. అందుకే అనుకున్నాను ఈరోజు వాంచి పడేద్దాం, ఏమైతే ఏమవుతుందిలే అనుకున్నాను. అందుకే మీరు వాక్యం చెప్తే నాకు అస్సలు నచ్చలా. ఏంటి కొట్ కొడదామని రెడీ అయిపోయి ఎంత ప్లాన్ చేసుకున్నాను అదంతా ఎగ్జిక్యూట్ చేయాలంటే ఇప్పుడు ఏంది వాక్యం ఇట్లా వచ్చింది, నేను కొడతా. అందుకే మీతో మాట్లాడుకుని వెళ్ళిపోయాను నేను. మళ్ళీ ఏమైంది అని అడిగా. నేను వెళ్ళిపోతుంటే నాకు అదే తలంపులు వస్తున్నాయి, దేవుడిని మాట ఒకసారి ట్రై చేద్దాం, ఎన్నిసార్లు ఓపిక పట్టాను కదా, ఈరోజు ఒక్కరోజు ఆయన వస్తే ఆయనకు ఎదురుగా పోయి నేను క్షమాపణ కోరుతాను, లేదా ఆయన పలకరించకముందే నేనే పలకరిస్తాను. ఈ ఇలా కొన్ని తీర్మానాలు అనిపించిందంటే, అరే నేను ఎందుకు తగ్గాలి, నీ సంవత్సరం అంటే తగ్గే కదా, అవమానం పాలైంది, ఎందుకు నేను తగ్గాలి, తగ్గే క్వశ్చనే లేదు. కానీ ఎందుకో ఇంటి దగ్గరికి పోయి ఆఫీస్కి రెడీ అయ్యే టైంలో నాకు అనిపించింది ఈరోజు నేను ఇది చెయ్యను అని ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళిపోయి నా సీట్లో కూర్చొని చూస్తే ఆయన లేడు అక్కడ. ఈరోజు లీవ్ పెట్టాడేమో అనుకొని అడిగితే లేదు లేదు లీవ్ పెట్టలేదు. ఆ తర్వాత ఆయన లోపలికి వచ్చాడు. నేను ఆయన చూసి తలదించుకున్నాను. నేరుగా నా దగ్గరకు వచ్చాడు బ్రదర్. నేరుగా నా దగ్గరకు వచ్చి అందరి ముందర, ఆఫీస్ స్టాఫ్ అందరి ముందర నా చేయి పట్టుకున్నాడు. ఎన్ని రోజులు ఎందుకో నిన్ను చాలా బాధించాను, ఎన్ని రోజులు ఎందుకో నిన్ను నేను టార్గెట్ చేశాను, ఈరోజు ఎందుకో నాకు మనసు చాలా కష్టంగా ఉంది, అందరి ముందర క్షమించమని అడిగాడు. నాకు అర్థం కాలేదు బ్రదర్.
నా దృష్టిలో నేను అతను కొట్టడం కరెక్ట్ అనుకున్నాను, కానీ దేవుని దృష్టిలో క్షమించడం కరెక్ట్. కానీ ఇప్పుడు ఒకవేళ అది నేను చేసింటే ఆఫీస్లో నా పైన యాక్షన్ వచ్చిండు, నాకు ఒక మెమో వచ్చిండు, ఒకవేళ నన్ను సస్పెండ్ చేసిండు, ఆఫీసర్ను ఆఫీస్లో కొట్టాడు అనేటువంటిది ఏదో ఒకటి జరిగిండు నాకు. కానీ వీటన్నిటికీ దేవుని వాక్యాన్ని నా తలంపులకి తీసుకున్నా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడేది ఎందుకు తెలుసా? వాక్యం ద్వారా పిల్లవాని వల్లే తలంచకుండా ఉండడానికి. పిల్లవానిలాగా తలంచొద్దు. దేవుని వాక్యం నీతో ఏం చెప్తుందో you show obedience to that. దానికి నువ్వు విధేయత చూపించు. అందుకే పేతురు అంటాడు, సాతానా నా వెనుకకు పో అంటే పేతురు రియాక్ట్ కాలేదు, పేతురు అంగీకరించాడు. ఎస్, ఏదో దేవుని కార్యం నేను అడ్డుపడుతున్నాను. He was silent. పౌలు అంటున్నాడు, పిల్లవాని వలె తలంచాను ఇంతకుముందు. అందుకే నేను అనుకున్నా, ప్రార్థన చేసేవాడిని కొట్టాలి, ప్రార్థన చేసేవాడిని ఈడ్చుకొని పోవాలి, ప్రార్థన చేసేవాడిని హింసించాలి అనుకున్నాను. అది నా తలంపు. ఇప్పుడు మారిపోయింది. పిల్లవాని వలె తలంచడం లేదు. నెంబర్ వన్, పిల్లవాని వలె మాట్లాడడం లేదు. రెండు, పిల్లవానిలాగా తలంచలేదు. మూడోదిగా బైబిల్లో చూస్తే పదకొండవ వచనం.
నేను పిల్లవాడునై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
తెలుగులో తలంచడం యోచించడం ఒకటే అనిపిస్తుంది. తలంపులు, యోచించడము, ఆలోచించడం ఇవన్నీ ఒకటే అనిపిస్తుంది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో చాలా వెరైటీగా ఉందండి. I was not childish in my reasoning. ఒక దాని విషయంలో నేను ఆలోచిస్తూ చాలా లోతుగా ఆలోచిస్తున్నప్పుడు నేను పిల్లవానిలాగా లేను. అంటే దాని అర్థం ఏంటంటే, రీజనింగ్ అంటే ఏంటి తెలుసా? Don't come to conclusion immediately. ఒక దాని విషయంలో తొందరపడి నిర్ణయంలోకి రావద్దు, తొందరపడి నిర్ణయంలోనికి రావద్దు. ఇది ఇది ఇలా ఉందా, దీన్ని బట్టేనే మనం వెంటనే రియాక్షన్ వద్దు, రియాక్షన్ వద్దు. పౌలు అంటున్నాడు, చిన్న పిల్లవాడు ఏంటి తెలుసా, ఒకవేళ ఏ ఏదైనా వాళ్ళు కూర్చున్నప్పుడు తగిలింది అనుకో, వీడేం చేస్తాడు తెలుసా, నన్ను కొట్టామని కొడతాడు. ఆలోచించాడు అసలు ఎందుకు తగిలింది, తగిలి కొట్టాడా, తగిలిందా, లేకపోతే బై మిస్టేకా, లేకపోతే ఇంటెన్షనల్, ఏం ఆలోచించరు. నన్ను కొట్టావా నేను కొడతా, ఆలోచించరు. ఆలోచిస్తారు కానీ they don't have a reasoning. ఎందుకై ఉంటుంది అనేటువంటిది ఉండదు, ఎందుకై ఉంటుంది అనేటువంటిది ఉండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. క్రైస్తవ జీవితంలో పిల్లవానిలాగా యోచించవద్దు, పిల్లవానిలాగా వెంటనే కన్క్లూషన్స్కి రావద్దు, వెంటనే నిర్ణయంలోనికి రావద్దు, వెంటనే ఇదే కరెక్ట్ అనే భావంలోనికి రావద్దు. It should be changed. అది ఖచ్చితంగా మార్పు చెందాలి. ఇది అర్థం కావడానికి బైబిల్లో ఒక మాట చూపిస్తాను నేను. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఐదు నుంచి ఏడు వచనాలు చదువుకుందాం.
ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి. అప్పుడు యేసు, చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. కాగా వారు మనం రొట్టెలు తేనందున గదా ఈ మాట చెప్పెనని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి.
చాలు. ఈ భాగము ఒకరోజు యేసు ప్రభు పరిచర్య అయిపోయిన తర్వాత బయటికి వచ్చి ఇక భోంచేద్దామంటే యాక్చువల్గా శిష్యులు ఏం చేయాలంట, ముందుగానే రొట్టెలు తెచ్చి పెట్టాలంట.
కానీ వీళ్ళు కూడా పరిచయలో యేసు ప్రభు దగ్గర ఉండి మర్చిపోయారు, రొట్టెలు తేవడానికి మర్చిపోయారు. వాళ్ళు తెస్తారని వీళ్ళు తెస్తారని పన్నెండు మంది పన్నెండు రకాలుగా మర్చిపోయినారు. లాస్ట్కు రొట్టెలు లేవు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, రొట్టెలు లేవు అనేటువంటి థాట్ వస్తున్నా కానీ యేసు ప్రభు ఏమన్నాడంటే చూడండి, పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడి అని చెప్పాడంట. వీళ్ళకి థాట్ ఏంటి? రొట్టెలు తేలేదు. కానీ యేసుప్రభు ఏమంటున్నాడు? పరిసయ్యుల పులిసిన పిండిని జాగ్రత్త వహించండి అంటే యేసుప్రభు మనల్ని తిడుతున్నాడు, మనం రొట్టెలు దానందుకు తిడుతున్నాడు, మనం రొట్టెలు దానటువంటి సోమరిపోతులం అయిపోయాం, మర్చిపోయిన మంద మందమతులం అయిపోయాం, కాబట్టి యేసుప్రభు తిడుతున్నాడు అని వీళ్ళు అనుకొని, అందుకే అంటారు కదా, కాగా వారం రొట్టెలు తేనందున ఈ మాట చెప్పనని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి. యేసుప్రభు వెంటనే ఏమంటాడు తెలుసా? అల్ప విశ్వాసులారా, మన యొద్ద రొట్టెలు లేవని మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు? తొమ్మిదవ వచనం, మీరు ఇంకను గ్రహింపలేదా? ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచినప్పుడు ఎన్ని గంపలెత్తిరో అది అయినను, ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచినప్పుడు ఎన్ని గంపలెత్తిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా? నేను రొట్టెలను గురించి మీతో చెప్పలేదని మీరు ఎందుకు గ్రహింపరు? పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడి. దేవుడు ఇక్కడ ఏం చేశాడంటే, వాళ్ళు ఆలోచన చేసేది రొట్టెలు లేవని. యేసుప్రభు చెప్పిన దాన్ని వాళ్ళు ఏమనుకుంటే కరెక్టే, యేసుప్రభు కరెక్ట్గా కొట్టాడు రా, భలే మాట్లాడాడు, మనం రొట్టెలు తేనందుకు పిండిని గురించి మాట్లాడుతున్నాడు, మంచి దెబ్బ వేసాడు మనల్ని అని వీళ్ళు అనుకుంటున్నారు. యేసుప్రభు అంటాడు, కాదు కాదు, రొట్టెలు లేకపోతే రొట్టెలు సృష్టించాను కదా, ఐదు రొట్టెలు రెండు చేపలు వేల మందికి ఇచ్చాను కదా, మరొకసారి ఏడు వేల మందికి ఇచ్చాను కదా, ఏడు వేల మందికి ఇచ్చినప్పుడు పన్నెండు మంది ప్లస్ నేను పదమూడు మందికి ఇవ్వలేనా? ఏంది అలా ఆలోచన చేస్తున్నారు? అలా కాదు ఆలోచించాల్సింది, నేను ఏం చెప్పానో దాని గురించి మీరు ఇంకా లోతుగా ఆలోచించండి. పరిసయ్యుల పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడి అంటే, పుండి పిండి బాగానే ఉంటుంది, ఏదో ఒక పులిసింది వచ్చిందంటే ముద్ద అంతా పులిసిపోతుంది. ముద్ద పులిసిపోయింది అనేది కాదు, ఎందుకు పులిసింది అని దాని గురించి విశ్లేషించండి. ఎందుకు పులిసింది అది? దేవుని బిడ్డలారా, when we don't properly analyse the things, వాక్యము వెలుగులో దాన్ని మనం విశ్లేషించకుండా తొందరపాటు నిర్ణయాలు వచ్చాయంటే తప్పుడు విధానాల్లో అర్థం చేసుకుంటాం, తప్పుడు విధానాల్లో అర్థం చేసుకుంటాం. దేవుని బిడ్డలారా, మీకు సింపుల్గా ఇంకా అర్థం కావడం చెప్తాను. ఎర్ర సముద్రం ఎదురుగా ఉంది. దేవుడు ఏమన్నాడు? మోషే కర్ర నీ చేయి చాపు అన్నాడు. సముద్రం చిల్లిపోవడానికి చేయి చాపడానికి ఏమన్నా సంబంధం అండి? ఏమన్నా సంబంధమా? ఎన్ని సందర్భాల్లో మోషే చేతులు ఎత్తింటాడు, ఇట్రా బాబు అని చెప్పింటాడు. అంటే అప్పుడు చేయి ఎత్తాడు కదా, అప్పుడు ఏం కాలేదు. ఇప్పుడు ఎట్లా అవుతుంది? దేవుని వాక్యంలో నీ రీజనింగ్ను ప్రక్కన పెట్టినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. నీ రీజనింగ్ను ప్రక్కన పెట్టు, నీకుండే ఆలోచన విధానాన్ని ప్రక్కన పెట్టి ఎందుకు జరిగింటది, దేవా ఇందులో నాకు ఏమైనా నేర్చుకోవాల్సి ఉందా, నేను తెలుసుకోవాల్సి ఉందా, నేను మార్పు చెందాల్సి ఉందా, ఎందుకు నాకు ఇలా జరిగింది అనేటువంటి తలంపులోనికి నువ్వు రాగలిగితే జీవితంలో ఆశీర్వదించబడతాం. మనం జీవితంలో ఆశీర్వదించబడతాం. ఈరోజు మన తలంపులో కూడా లోతుగా పై పైన ఆలోచన చేసి we are coming to conclusion. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు.
దేవుడు అంటాడు, గుడ్డి భిక్షకుడు వస్తే బుడద చేసి కంటికి రాసి పోయి కడుక్కున్నాడు. మన్నులో స్వస్థతా శక్తి ఉందా? ఎందుకు నాకు కళ్ళకు రాయమన్నావు? ఆ నీళ్ళలో శక్తి ఉందా అని అడగాలి గుడ్డివాడు. అడగల. When you stop reasoning, when you depend on God, నీ నీ యొక్క ఆలోచన విధానం, నీ కన్క్లూజన్స్ను ప్రక్కన పెట్టి దేవుడు ఏం చెప్తాడో దానిపైన ముందుకెళ్ళినప్పుడే ఆశీర్వాదాలు ఉంటాయి. అందుకే పౌలు అంటాడు, పిల్లవాని వలె ఇంతకుముందు యోచించాను, ప్రతి దానికి వెంటనే కన్క్లూజన్ రావడం పిల్లవాని యొక్క స్వభావం. I'm not doing that, అది నేను చెయ్యను. Let me wait, let me tarry in the presence of God. పౌలుకు ముళ్ళు ఉందంట. ఆ ముళ్ళు తొలగిపోవాలని ఎన్నిసార్లు ప్రార్థన చేశాడంట? మూడు సార్లు ప్రార్థన చేశాడు. నాకు అనిపించింది, ఎందుకు మూడు సార్లే ప్రార్థన చేశాడు? అసలు ముళ్ళు ఉంటే ఏం చేయాలి? పీక్కోవాలి. ముళ్ళు ఉంటే తను తను పీ పీకేసుకోవాలి. ఇప్పుడు తను తీసే ముళ్ళు కాదు, దేవుని దగ్గర వెళ్ళాలి, లేదా దైవ సేవకుల దగ్గరికి వెళ్ళాలి. పౌలు దేవుని దగ్గర ప్రార్థన, ప్రభా ఎందుకు వచ్చింది ఈ ముళ్ళు? ఎందుకు నా జీవితంలో కష్టం వచ్చింది? ఎందుకు ఈ పరిస్థితి కూడా నేను వెళ్ళాను? ఎందుకు వాళ్ళు ఇలా మాట్లాడారు? అసలు వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళకి ఎందుకు నువ్వు అనుమతి ఇచ్చావు? ఎందుకు ఈ రకంగా అన్నారు? ఎక్కడైనా నా జీవితంలో ఉందా సరి చేసుకోవడం అనే వాళ్ళ జీవితంలోనే ఆశీర్వాదాలు ఉంటాయి. పౌలు అంటున్నాడు, పిల్లవాడుగా ఉన్నప్పుడు ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర, పెద్దవాడైన తర్వాత నేను ప్రక్కన పెట్టాను. నేను ఉపవాసంలో ఉన్నా, జాగారంలో ఉన్నా, వస్త్రహాన వస్త్రహీనతలో ఉన్నా, ఉపద్రవంలో ఉన్నా, ఇవన్నీ నా జీవితంలో వచ్చాయి. కానీ పౌలు ఏమంటాడు తెలుసా? వీటన్నిటి మధ్య నన్ను బలపరచు వాడిని బట్టి నేను సమస్తమును. ఈ వీటన్నిటి మధ్య తన థాట్ లైఫ్ మారిపోయిందండి, తన రీజనింగ్ మారిపోయింది, ఎందుకు ఇది అనేటువంటిది మారిపోయింది. నీ జీవితంలో అది మారనంత వరకు పిల్లవాని చేష్టలే, పిల్లవాని చేష్టలే. ఈరోజు దేవుడు అంటున్నాడు, పిల్లవాని చేష్టలు మానేయాలి మనం, పిల్లవాని చేష్టలు మానేయాలి. దేవుని బిడలంగా ఒకటి మన జీవితంలో జరిగిందా, దీని వెనక దేవుడి ప్రణాళిక ఏమైనా ఉందా? దేవుడు ఎందుకు చేశాడు? ఎక్కడైనా నేను కరెక్ట్ చేసుకోవాలన్నా, ఎక్కడైనా నేను మార్పు చెందాలన్నా, ఎక్కడైనా నా కుటుంబంలో ఏదైనా తొందరపాటు నిర్ణయాలు ఏమైనా తీసుకున్నామా? ఖచ్చితంగా ఆలోచన చేయాలి దేవుని సన్నిధానంలో. ఒకవేళ మీ దగ్గర లేదా, దైవ సేవకుల దగ్గరికి రావాలి, ప్రార్థనాపూర్వకంగా అదేంటో నిర్ణయించాలి. అంతే తప్ప don't come to hasty conclusions. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. పేతురు తప్పు చేశాడు, యూదా ఇస్కరియోతు తప్పు చేశాడు. పేతురు తన పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాడు. పేతురు తన జీవితంలో తాను చేసినదే. యూదా ఇస్కరియోతు he came to conclusion, let me die, చచ్చిపోతాను నేను. ఎవరు ఆశీర్వదించబడ్డారు? పేతురు ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడు. పిల్లవాని చేష్టలు మూడున్నాయి. పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. మానేసామా? ఇంకా ఏమైనా ఉన్నాయా? పిల్లవాని మాటలు, పిల్లవాని తలంపులు, పిల్లవాని యొక్క యోచించడం, రీజనింగ్ అనేటువంటిది ఏదైనా ఉందా? ఉంటే సరి చేసుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో మనం ఆశీర్వదించబడతాం. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించునుగాక. దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. పిల్లవానిలాగా యోచించుతూ ఉంటే దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. దేవా నా మాట తీరు సరిగా లేదు ప్రభా, నా ప్రార్థన జీవితం సరిగా లేదు ప్రభా, నా యొక్క తలంపులు సరిగా లేవు నాయనా, నేను ప్రతిదాని విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా ఉన్నాను ప్రభా. దేవా నన్ను క్షమించు. వాక్యానికి వ్యతిరేకమైన నిర్ణయాలు, వాక్య వ్యతిరేకమైనటువంటి జీవిత విధానం, వాక్య వ్యతిరేకమైన పద్ధతులు, వాక్య వ్యతిరేకమైన ప్రతిదాన్ని దాన్ని గుడ్డిగా నమ్మేటువంటి వ్యక్తిగా నేనున్నాను. దేవా నన్ను మీ శిలువ రక్తముతో కడుగు. ఈ రాత్రి దేవుడు మనల్ని విడిపించాలని కోరుతున్నాడు. పిల్లవాని చేష్టల నుంచి విడిపి విడుదల, పిల్లవాని చేష్టల నుంచి విడుదల. ఈ రాత్రి ఎంతమంది అడుగుతారు, we are going to be delivered from the childish nature. ఈ యొక్క చిన్న పిల్లల వాళ్ళ యొక్క స్వభావము నుంచి, ఆ చేష్టల నుంచి దేవుడు మనకు విడుదల దయచేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య ఉన్నాడు. సత్య స్వరూపైన ఆత్మ మన మధ్య ఉన్నాడు. నీతో మాట్లాడిన దేవుడు నిన్ను సూటిగా దర్శించాడా? దేవుడు నీకే కుచ్చుకున్నట్టుగా ఉందా? వేరెవర్ you are, దేవుని దగ్గర ప్రార్థన చేయి. ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించు. చిన్న పిల్లవానిలాగా మాట్లాడినాను, చిన్న పిల్లవానిలాగా తలంచాను, చిన్న పిల్లవానిలాగా యోచించాను ప్రభా. దేవా మన్నించు. చిన్న పిల్లవాని చేష్టలు నాలో ఉన్నాయి ప్రభా. దేవా నన్ను మన్నించు, నన్ను మన్నించు, నన్ను మన్నించు. శ్రమ కలగక ముందే, బాధ తీవ్రం కాకముందే, పాపముని జీవితాల్లో స్థిర నివాసం ఏర్పరచుకొనక ముందే మన జీవితాల్లో మార్పు చెందాలి. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు. ఓ నమ్మదగిన దేవానికి స్తోత్రాలు ప్రభా. నమ్మదగిన దేవా, శక్తిమంతుడా నీకు వందనాలు, మహాగణుడా మహోన్నతుడా నీకు వందనాలు ప్రభా. హల్లెలూయా. అందరం అడగాలి, నీవు ఎక్కడ మార్పు చెందాలనో. నీ ప్రార్థన జీవితం సరిగా లేకపోతే దేవా నన్ను మార్చు, నా ప్రార్థన జీవితం సరిగా లేదు నాయనా. స్వల్ప ప్రార్థన, కొద్దిసేపు ప్రార్థనతోనే నేను తృప్తి పడే చిన్న పిల్లవానిలాగా నేనున్నాను, మన్నించు ప్రభా. ప్రతి ఒక్కరూ ఎక్కడ ఏ విషయంలో సరిచేయబడాలనో అడుగుదాం దేవుణ్ణి. హల్లెలూయా. నజరేయుడా యేసయ్యా, నీ పాదాల దగ్గరికి వస్తున్నా. అందరూ కూడా మౌనంగా ఉండకుండా ప్రార్థన చేయాలి. లైవ్ లో చూస్తున్న వారు, టీవీలో ఏకీభవిస్తున్న వారు, whoever wherever you are, ఎక్కడ ఉన్నా ఎవరైనా సరే చిన్న పిల్లవాని చేష్టలు ఇంకా ఉంటే వదిలిపెడదాం, దేవుని దగ్గర విడిచిపెడదాం, క్షమాపణ ప్రార్థన చేద్దాం, మార్పు చెందుదాం, దేవుని సారూప్యములోనికి మార్పు చెందుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. ఈ రోజు మాతో మీరు మాట్లాడిన మీ యొక్క సందేశమును బట్టి వందనాలు. సూటిగా మాతో మాట్లాడారు ప్రభా. మా మాటలు, మా తలంపులు, మా యోచనలు మేము సరి చేసుకోవాలి అని మీరు మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, ఎక్కడ మేము సరిగా లేమో, ఎక్కడ మార్పు చెందకుండా ఉన్నామో, ఎక్కడ మా జీవితాలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయో, దేవాని శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మా మాట తీరు కానీ మా యొక్క ఆలోచన విధానం కానీ సరిగా లేకపోతే దేవా క్షమించండి, క్షమించండి ప్రభా. యేసయ్యా, మీ శిలువ రక్తం మమ్మల్ని కడగాలి ప్రభా. ఏ సాతాను బంధకాల్లో ఉన్నామో, మా మాటల్లో సాతాను మమ్మల్ని బంధించుంటే ఇప్పుడు యేసు నామమందు అడుగుతున్నారు, అక్కడ విడుదల కలుగునుగాక. యేసు నామమందు విడుదల, విమోచన కలుగునుగాక. మా ప్రార్థనలు, మా ప్రార్థన జీవితం, మా మాట తీరు మారిపోవునుగాక, మారిపోవునుగాక, మారిపోవునుగాక. దేవా మార్చండి ప్రభా. తండ్రి, పిల్లవాన్లాగా తలంచే తలంపులు మాకు లేకుండా చేయండి. యేసు నామమందు పిల్లవాని తలంపులు తొలగిపోవునుగాక. ఏ తలంపులు మా జీవితాల్లో ఉన్నా పిల్లవాళ్ళలాగా స్వార్థంతో కూడిన నేను, నాది అనేటువంటి తలంపులు, నేను గుర్తించబడాలి, నేను కనబడాలి, నేను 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 ఎక్కడ మా జీవితాల్లో ఉన్నా మన్నించండి. మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఏసయ్యా మమ్మల్ని కడగండి ప్రభా, ఏసయ్యా కడగండి నాయన. తండ్రి, వాక్యానుసారంగా మీరు మమ్మల్ని సాతానాన్ని గద్దించిన మేము సరి చేసుకునే స్థితిలోకి పేతురులాగా వచ్చుదుముగాక. మా తలంపులు మారిపోవునుగాక, మార్పు చెందుదుముగాక. In the name of Jesus, in the mighty name of Jesus. మా తలంపులు వాక్యానికి, దేవునికి ట్యూనగునుగాక. దేవాని కంట్రోల్లోనికి మా తలంపులు వచ్చునుగాక, వచ్చునుగాక, వచ్చునుగాక. మా తలంపులకు కావలిగా ఉండండి ప్రభా. మా రీజనింగ్ తండ్రి, మేము యోచించడం సరిగా లేదని ఈరోజు మాట్లాడారు ప్రభా. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటుగా మేము చెప్పేటువంటి మా విషయాల విషయంలో జాగ్రత్త వహించుదుముగాక. వాక్యానుసారంగా సుదీర్ఘంగా ఆలోచన చేసి ప్రార్థించి ప్రభు పైన ఆధారపడి ఒక నిర్ణయంలోనికి రావాలి నాయన. హేస్టీ డెసిషన్స్ అన్ని కూడా క్యాన్సల్ అయిపోవునుగాక. In the name of Jesus. అపవాది యొక్క కార్యములకు భగ్నము కలుగునుగాక ఇప్పుడే. అది వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, సేవలోను, తన పరిచర్యలోను ఎక్కడ ఏ రకంగా అపవాది కార్యాలు జరుగుతూ ఉన్నా, ఏ వ్యక్తిలో, ఏ కుటుంబంలో, ఏ యొక్క వారి ఉద్యోగ వ్యాపారాల్లో జరుగుతూ ఉన్నా ఇప్పుడే అపవాది క్రియలు లయమైపోవునుగాక. I break every interference of the devil and I cast them out in the name of Jesus. దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు, వందనాలు. ఇప్పుడు ఎవరి శరీరంలో తల మొదలు అరికాల వరకు ఏ వ్యాధి, ఏ సమస్య ఉన్నా యేసు నామమందు ఆ యొక్క వ్యాధి, ఆ సమస్య తొలగిపోవునుగాక. You spirit of infirmity, you spirit of sickness, you spirit of disease, I command you, leave the child of God right now in the name of Jesus. దేవుని బిడ్డకు విడుదల కలుగునుగాక.
దేవుని బిడ్డలకు స్వస్థత కలుగునుగాక, ఆరోగ్య దీవెన ఉండునుగాక. నాయనా మీరే దర్శించండి దేవా, దర్శించి మీ బలమైన ఆత్మ కార్యాలు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.